టూ మచ్ చేస్తున్నారా? దింపండి దింపండి దింపండి.
అన్నా నువ్వు ప్రతిసారి ఇలాగే గెలవాలన్నా.
ఓకే రే, ఇవాళ మన స్టాఫ్ అందరికి రాత్రికి పార్టీ. ఓకే?
ఆగండి ఆగండి ఆగండి. మన దగ్గర ఇన్ని కాల్ ట్యాక్సీలు ఉన్నాయి కదన్నా, నాకు ఒకటి కొని అన్న, రోజంతా బోర్ కొడుతుంది.
ఆహా ఓకే.
హలో, ఎక్కడున్నావే నువ్వు? నీతో సినిమా ప్రోగ్రామ్ పెట్టుకోవడం అంత బుద్ధి తక్కువ కొట్టలేదు. ఆ బ్యూటీ పార్లర్ లో ఉన్నావా? నువ్వు సినిమాకి వస్తున్నావా, ఎక్స్పోజ్ చేయడానికి వస్తున్నావా?
సూపర్.
ఆ చెప్పు, ఏంటి ట్రాఫిక్ లో ఇరుక్కుపోయావా? ఆ వాడెవడో బీట్ కొడుతున్నాడా నీకు? కొట్టడు మరి, నీ గెట్టప్ అలా ఉండి ఉంటది. నువ్వు బ్యూటీ పార్లర్ వెళ్ళింది ఎందుకు కదా.
సూపర్.
వీడెవడు? ఎవడో నన్ను కూడా అదోలా చూస్తున్నాడు. ఆ నువ్వు లైన్లో ఉండు. ఏడు
సూపర్.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడరా నువ్వు?
ఏం లేదు సార్, హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావురా?
రండి సార్ చెప్తాను, ప్లీజ్ రండి చెప్తాను. Please come stand there. ఒక్క నిమిషం టైం ఇస్తే మీ బొమ్మ గీసి మీ చేతిలో పెట్టేస్తాను.
ఓ అదే సరే కానీ
You can talk phone now.
ఆ చెప్పు. ఇక్కడ ఎవడో ఏదో నా బొమ్మకేస్తున్నాడు. ఆ పెద్ద లఫుట్ గళ్ళ ఉన్నాడు. ఓకే ఓకే, నువ్వు కూడా త్వరగా వచ్చాయి, నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలేనంట. ఆటో వాడిని తొందరగా ట్రై చేయమని చెప్పు, త్వరగా వెళ్ళమని చెప్పు.
సార్ అయిపోయింది సార్.
అయిపోయిందంటే లైన్లో ఉండు, లైన్లో ఉండు, త్వరగా వెళ్ళమని చెప్పు ఆటో వాడిని. బాగుందిరా, చాలా బాగుంది.
వంద రూపాయలు ఇవ్వండి సార్.
వాడిని అడిగి తీసుకో, వాడిని అడిగి తీసుకోరా, వాడిని అడిగి తీసుకో.
మీ బొమ్మే కదా సార్.
హలో, త్వరగా బయలుదేరేస్తున్నావా? త్వరగా రా. ఏంటా సౌండ్? యాక్సిడెంటా? ఏ సెంటర్లో? నేను వస్తున్నా ఉండు.
సార్ సార్ నా వంద రూపాయలు సార్.
వన్ సెకండ్ లైన్లో ఉండు, జాగ్రత్త. హలో
సార్ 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 మీరు టెన్షన్ లో ఉన్నట్టున్నారు, మళ్ళీ కలుస్తాను. మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్?
నన్ను నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు.
ఏమయ్యా అమ్మగారున్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఏంటి కొత్త కారులా ఉంది?
కొత్త కారే, నువ్వు చేతే ముందు.
ఇదిగో నాన్న కాఫీ తాగు.
Thanks అమ్మా.
తిరుపతి మొక్కను వదిలేస్తే చిన్నప్పుడు నీకింతప్పుడు గిరిజాలు పెరిగాయి. ఖాళీగా ఉండలేక నేనే నీకప్పుడప్పుడు జళ్ళవి వేసేదాన్ని. మళ్ళీ ఇన్నాళ్లకు నిన్నిలా చూస్తున్నాను.
ఆ రెండు రిబ్బన్లు ఏమైనా కొనితేనా నాన్నా?
అబ్బా స్టైల్ అమ్మా.
స్టైల్ అని నాకు తెలియదేమిటి? లేకపోతే నువ్వు ఇలా పెంచుకుంటావా?
ఏమండో ఆదిలక్ష్మి గారు, ఓ చిన్న న్యూస్. అమ్మాయిది కత్తిపూడి బీఎస్సీ చదువుకుంది, తల్లిదండ్రులతో అక్కడే ఉంటోంది. ఒక్కతే కూతురు, యాభై ఎకరాల పొలం. పెద్దన్నయ్య లాస్ ఏంజల్స్ లో సెటిల్డ్, చిన్నన్నయ్య ఇప్పుడిప్పుడే మెల్బోర్న్ లో సెటిల్ అవుతున్నాడు. మీకేమన్నా అభ్యంతరమా?
అసలు వాళ్ళ అమ్మా నాన్న ఆస్తులమ్ముకుని లాస్ ఏంజల్స్ లో సెటిల్ అయినా, అక్కడున్నోడు పని మానేసి ఇక్కడికొచ్చి కత్తిపూడిలో సెటిల్ అయినా నాకేమీ అభ్యంతరం లేదు.
అబ్బా జోక్ చేస్తారేంటండి? సంబంధం నచ్చిందా లేదా?
మీకు నచ్చిందా?
వాయస్.
అయితే మీరే చేసుకోండి.
అదేంటండి అబ్బాయి కనుక్కుంటుంటేను?
సారీ అండి, మేం పెళ్లిళ్ళవి చేసుకోవడం మానేశాం. ఆల్రెడీ సగం జీవితం అయిపోయింది. ఇంట్లో మనశ్శాంతిగా ఉన్నాం. ఇలా అలవాటైపోయింది. ఇప్పుడు అదెవరితో కత్తిపూడి నుంచి ఇక్కడికొచ్చి ఇట్టా ఇట్టా ఇంట్లో ఊపుకు తిరుగుతుంటే నాకు మండుద్ది. ఇంకా సంబంధాలవి తీసుకురాకండే, మీరు దయచేయండి.
అన్నా కార్ రెడీ.
ఎరా
ఇన్ని రోజులు అన్న దగ్గర ఉన్నందుకు ఒక కార్ కొని ఇచ్చాడు. దీంతో కలిపి మన దగ్గర రెండు వందల యాభై కాల్ ట్యాక్సీలు ఉన్నాయి.
ఒరేయ్, ఇంట్లో మూడు వందల కార్లుంటే బాగుంటుందా? ముగ్గురు పిల్లలుంటే బాగుంటుందా?
నేను కంటాను కదమ్మా.
ఆ నువ్వు కంటే ఎంత కనకపోతే ఎంత ఎదవా. ఆ కొబ్బరికాయ ఇటివ్వు.
జాగ్రత్త బాబు జాగ్రత్త. నా రిమోట్ అది పెట్టారా?
పెట్టాను సార్.
ఇక్కడ పెట్టు. ఏదైనా ట్యాక్సీ వస్తే వెళదామమ్మా. ఆగోయా ఆగా.
Good morning sir.
Good morning.
ఎక్కడికి వెళ్ళాలి సార్?
మాసబ్ ట్యాంక్ అయ్యా. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే నాది కొత్త టీవీ.
నాది కొత్త కారు సార్, మీదే బోని.
Very good. నా టీవీ కూడా కారెక్కడం ఇదే ఫస్ట్ టైం. ఎంత తీసుకుంటావు?
మీ ఇష్టం సార్, బోని బేరం.
Fifty rupees.
Okay sir.
Forty.
అదేంటి సార్?
థర్టీ.
అదేంటి సార్ అలా సరిపోతున్నారు?
ఏయ్, నీలాగా చెడు బతికినాను కాదు, బతికి చెట్లాన్ని. లక్షలు లక్షలు ఇట్లా చేత్తో ఇచ్చా. ఇలాంటి బోడి టీవీలు గిఫ్ట్లుగా పారేశా. ఏదో పొజిషన్ బేడే కూతురు సొమ్ముతో టీవీ కొన్నా కదా అని బేరం ఆడుతున్నా.
సరే ఎంతో కొంత ఇవ్వండి సార్.
ఆ మాట ముందే ఆడొచ్చుగా. అమ్మాయి నువ్వు వెళ్ళి కారెక్కు.
సరే.
పట్టుకో.
అలాగే సార్.
జాగ్రత్త, చాలా బరువు ఉంటుంది.
మీకేం పర్లేదు సార్, నేను చూసుకుంటా.
జాగ్రత్త. రాయ్ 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 రాయ్.
అయ్య బాబోయ్.
ఊపు పగిలిందా? అలాగే కింద పడే పడే. సగం సగం పగలొట్టం దేనికని మొత్తం నీ చేత పగలగొట్టించా. పద లోపల పద, కొత్త టీవీ కొని పెడదు కానీ.
అదేంటి సార్ అంతా మీ వల్లే జరిగింది?
ఏ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తానే ఉన్నా కదా.
రాయి రాయి అన్నారు, ఏది రాయి చూపించండి సార్.
రాయి ఉందామో చూసుకోమన్నా, కింద పడేమన్నా.
నేనేం చేశాను సార్, నన్ను అంటారు? నా తప్పేం లేదు సార్.
నువ్వు కొత్త టీవీ నాకు కొనివ్వాల్సిందే, నా సంగతి నీకు తెలియదు. పదా, పగలగొట్టింది నువ్వే కదరా.
నానా కార్ కీస్ లాక్కోండి, వాడి దగ్గర కార్ కీస్ లాక్కోండి.
ఊరుకోండి సార్, అందరు చూస్తారు సార్.
ఏది కీ? ఏదిరా కీ? ఎక్కడ పెట్టారు?
కొత్త టీవీ పగల కొట్టేస్తాడా?
అయ్యో
తీ కీ తీరా.
నానా కీస్ కార్లోనే ఉన్నాయి.
పర్వాలేదు సార్. అరే సార్ అన్యాయం సార్, సార్ అన్యాయం సార్.
పోరా,
పని చేద్దాం.
మేడం మీరేం
కారు లేదు గడ్డి.
దొంగ మొహం వీడు కొత్త టీవీ పగల కొట్టేస్తాడా?
చెప్పండి మేడం. సార్ సార్ ఆగండి సార్, కొత్తగా సార్.
కూర్చోండి నాన్న, కూర్చోండి, తొందరగా పోనీయండి.
అయ్యో వెళ్ళిపోతుంది సార్. మేడం మీరేం చెప్పండి మేడం.
ఎరా హాస్పిటల్ రమ్మన్నా.
ఆ అమ్మాయి ఇక్కడే పనిచేస్తుందంట. వాళ్ళ బాబేమో కార్తాలు లాక్కున్నాడు. కూతురు వచ్చి విజిటింగ్ కార్డ్ చేతిలో పెట్టి హాస్పిటల్కి రా చూసుకుందామంది.
పేరేంటన్నా?
సిరివల్లి.
సిరివల్ల. గోడ మీద బల్లేం కాదు.
వాళ్ళ బాబు మాత్రం అలాగే ఉంటాడు.
సరేపో వెళ్ళెత్తుకో. హలో, నీ పేరు సిరివల్ల?
ఎస్. ఏ కాదు.
సిరివల్ల కాదా? దేనికో.
Excuse me, she's coming.
ఈ చిన్న గుండెకి ఎంత నొప్పి వచ్చిందేంటి? ఆ అమ్మాయి డాక్టరా?
యా.
మేడం రూమ్ ఎక్కడా?
మేడమా? సడన్ గా వాయిస్ మారిపోయిందేంటి?
ల్యాబ్కి వెళ్ళి రిపోర్ట్స్ తీసుకురండి.
అలాగే.
Yes.
So pretty.
Excuse me.
I'm Akhil.
Doctor Siri.
Nice meeting you.
మీరు ఇతని తరపున వచ్చారా?
ఆహా.
ఏ, నా టీవీ ఎక్కడా?
నా కారెక్కడా?
నేనే నీ కారు పగలు కొట్టలా, నువ్వే నా టీవీ పగలు కొట్టావు.
అసలు ఇదంతా మీ నాన్న వల్ల జరిగింది.
నో, చూడండి sir.
Akhil.
See Akhil, first time job join అయ్యి ఫస్ట్ శాలరీతో టీవీ కొంటే పగలు కొట్టేశాడు.
But you're so pretty pretty.
Excuse me.
అన్నా ఎంత వీకెండ్ అన్నా, ఎంట్రీలో ఫోర్స్ అంత ఏమైంది?
రే, ఎందుకు అరుస్తున్నావు? She a nice doctor రా. సో మావాడు చేసిన తప్పని ఫీల్ అవుతున్నారా?
ఎస్.
నేను కూడా అదే ఫీల్ అవుతున్నా.
ఎందుకు ఫీల్ అవ్వు? నీకు మంచి సుఖంగా ఉంది కదా.
నార్మల్. ఇప్పుడు ఏం చేద్దాం?
I want my portable T V back.
మావాడు చేసిన తప్పుకి పనిష్మెంట్గా మీకు పెద్ద టీవీ ఇద్దాం అనుకుంటున్నాం. Thirty two inches, forty two inches.
No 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 no, నాది నాకు ఇస్తే చాలు.
కుదరదు, మీకు పెద్ద టీవీ ఇద్దామని డిసైడ్ అయిపోయాం.
అన్నా తిరిగి టీవీ ఇస్తా అంటే ఏంటి? ఐదు లక్షల కారు మర్చిపోతున్నావు నువ్వు.
రే
I want my portable T V back, that's all.
కల్ మిలేంగే. కార్ నీ దగ్గరే ఉంచుకో. But this is Akhil.
Orthopedician.
Sirivalli, nice name. Siri అంటే బంగారం, వల్లి అంటే
Valli అంటే నాకు కూడా తెలీదు.
తెలియపోయినా పర్లేదు, కానీ బాగుంది. Bye pretty Siri.
Bye.
I'm Akhil.
జర్నలిస్ట్ రాంబాబు నువ్వేనా?
అవునండి.
ఈ రోజు పేపర్లో నగరంలో దొంగతనంలోనే ఆర్టికల్ రాసింది నువ్వేనా?
అవునండి.
కూర్చో.
కొట్టింది నండ్రా, నువ్వు నోర్మై.
కూర్చో. ఏం రాసావు ఒకసారి చెప్పు.
నగరంలో దొంగతనాలు జరుగుతున్నాయి, దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారని రాశాను సార్.
కరెక్ట్ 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 గా చెప్పు.
దొంగతనాలు జరుగుతున్నాయి, పోలీసులు పట్టించుకుంటే బాగుంటుందని రాశాను సార్.
కరెక్ట్ గా చెప్పరా.
దొంగతనాలు జరుగుతున్నాయి, పోలీసులు ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్మల్లా ఉన్నారు, ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నా స్టైల్లో రాశాను సార్.
వీడేవాడు?
నా కొడుకు సార్.
వీడు ఎప్పుడు ఏడుస్తాడు నీకు తెలుసా?
హాయ్, బాగా ఆకలి ఎత్తే ఎడుతాడండి, లేదా మీలాంటి వాళ్ళు ఎవరన్నా గట్టి గిల్లితే ఎడుతాడండి.
వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా?
తెలీదండి.
వాడిని ఎవడు గిల్లుతాడు నీకు తెలుసా?
తెలీదండి.
పోనీ వాడు ఎప్పుడు ఉచ్చపుస్తాడు నీకు తెలుసా?
తెలీదండి.
ఎప్పుడు నీ మీద ఉచ్చపుస్తుంటే అప్పగలిగావా?
చాలా కష్టమండి.
సంకలో ఉన్న కన్న కొడుకు గురించి నీకు తెలియదు. వాడు ఉచ్చపుస్తే ఆపలేవు. మేము అంతేరా. ఎక్కడ ఎవరు ఏదో చేస్తుంటే మాకేం తెలుస్తుందా? మాకేం తెలుస్తుంది? మాకేం తెలుస్తుంది?
ఆయన కొట్టద్దు, వద్దు.
ఏయ్! అసలు ప్రెస్ స్టేషన్ లో ఉన్నాడు, చంపేస్తాను. ఏయ్! చెప్పండి వాడికి, ఇంకోసారి పిచ్చి పిచ్చిగా వస్తే.
ఇప్పుడు రాస్తాను రా. దొంగలు నా కన్న కొడుకులు లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చొస్తే తుడుచుకోవడం తప్ప ఏమీ చేయలేనంటున్న స్పెషల్ ఆఫీసర్ అని రాస్తాను రా.
ఎవడండి వీడు?
ఇంకా అర్థం కాలేదా? ఈడే స్పెషల్ ఆఫీసరు. ఆడి ముఖం చూడు ఎలాగుందో. అసలు ఈడే ఈ దొంగతనాలన్నీ చేయించాడన్న నా డౌట్. అది కూడా రాసేస్తాను. రాసి ముందు ఇల్లు మార్చేస్తాను, ఏం చేస్తాడో చూస్తాను. ఏదో సరదాగా అంటాం కానీ నిజంగా రాసేస్తామేంటి? ఎవరి ఇద్దరం పెడితే బాగోదురా.
ఒరేయ్, అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు?
ఎస్, పరిస్థితులు అలా ఉన్నాయి.
ఎందుకలా?
మొన్న అన్నయ్యకు ఒక అమ్మాయి కనిపించింది, గుండ్రం గుండ్రంగా ఉంది.
ఆ ఆ బుగ్గలు కళ్ళు బావుండుంటాయి.
బాగున్నాయి.
పేరేంటో?
సిరి.
ఫోన్ నంబర్లు అవి ఇవి మార్చుకున్నారమ్మా?
అంత సీన్ లేదు, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇంకా.
ఫౌండేషన్ ఎవరిదో?
అన్నదే.
అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదన్నమాట.
తెలీదు.
ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో చూడ్రా.
అవును.
ఎలాగైనా ఆడవాళ్ల విషయంలో మగాళ్ళు వీకేరా.
అన్న మరి వీకు మొన్నే నాకు తెలిసింది.
ఛా, నాకు తెలుసుమా. అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు. వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయరా.
అన్నా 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 అన్నా.
ఏంట్రా?
మన కారు అమ్మ దగ్గర ఉండిపోయింది, పట్టించుకోవేంటి నువ్వు?
ఏ కారు రా?
మన కొత్త కారు అన్నా.
ఓ అదా, ఓకే. మన ఇంట్లో మంచి టీవీ రిమోట్ ఉంటే పట్రా.
ఎందుకు?
పట్రా.
రిమోట్ ఎంత తెచ్చావబ్బా? కంప తీసి రిమోట్ ఇచ్చి కారు తీసుకెళ్దామన్నా.
మొత్తానికి మన దీప్తి సక్సెస్ఫుల్ గా సర్జరీ కంప్లీట్ చేసింది. That's cool. Hi
hi.
Hi.
మీకోసం పేషెంట్లు వెయిటింగ్.
ఆహా, okay bye. Bye.
Hi, this is Akhil again.
Hi.
Remote okay?
ఓకేనా అంటే?
ఈ రిమోట్ ఓకే అంటే టీవీ తెచ్చేస్తాను.
ఇది ఏ TV?
Thirty two inch.
నాకు పోర్టబుల్ చాలు.
I want to give you something big. ఏదో పెద్దగా చేయాలనుంది.
ఏంటి పెద్దగా చేసేది? నాది నాకు ఇస్తే చాలు.
అరే ఏ Siri, one minute.
See Akhil, నాకు పెద్ద రిమోట్ వద్దు, చిన్న రిమోట్ ఇస్తే చాలు.